ఇంక ఇదైతే ఆఫ్టర్నూన్ నుంచి అండి. మా హస్బెండ్ ఇవాళ అయితే మటన్ తీసుకొచ్చారు. నేను వన్ వీక్ నుంచి అడుగుతుంటే ఇవాళ తీసుకొచ్చారనమాట. సో ఇదే నేను ఇవాళ కుక్ చేస్తాను. మటన్ తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నానండి. ఇవాళ మామిడికాయ వేసి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇలాగ గిన్నె అయితే పెట్టుకొని అందులో ఒక పలావాకు అలాగే ఒక చెక్క వేసుకొని మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అవి ఫ్రై చేసుకుంటాను. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసుకుంటున్నాను. మటన్ వేసిన వెంటనే ఆయిల్ చాలా హీట్గా ఉన్నట్టుందండి. అవి కలర్ మారిపోయి వాటర్ అంతా డిఆపరేట్ అయిపోతున్నాయి. ఇంక ఇందులోనే పసుపు కూడా వేసేసి బాగా కలుపుతున్నాను అనమాట. మటన్ అయితే చాలా లేతగానే ఉంది. పసుపు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలలో మూత పెట్టేసరికి ఇలా అయితే అయ్యిందండి. వాటర్ అంతా డిఆపరేట్ అయిపోయింది. ఇంకా చక్కగా ఉడికిందనమాట. ఇందులోనే ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ వేసుకున్నాను. ఇది ముందు వేయొచ్చో లేదో తెలీదు, ఏంటో ఇలాగ ట్రై చేశాను అనమాట. ఇంకా మామిడికాయ వేసిన ఒక టెన్ టూ మినిట్స్ తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసానండి. ఇది వేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాలలో మగ్గనిచ్చాను. బాగా మగ్గిన తర్వాత ఇంక ఇందులో కారం అలాగే ఉప్పు, ముందు నేను ఆల్రెడీ ఉల్లిపాయల్లో వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువ వేస్తున్నాను. దీన్ని ఒక టూ మినిట్స్ ఇలాగా కారంని బాగా వేపితే టేస్ట్ వస్తుంది అంటారు కదా అని చెప్పి కొంచెంసేపు ఫ్రై చేశానండి. ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇంక ఇందులోనే నేను వాటర్ అయితే వేసుకుని కుక్ చేసుకుంటాను. మటన్ కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ పడతాయి కదా, అందుకే నేను ఫుల్గా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. ముందు కొన్నే తీసుకున్నాను, మళ్ళీ ఇంకొన్నితో మొత్తం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే నేను ఇది కుక్ చేయడానికి తీసుకున్నాను. అయితే చాలా రోజుల నుంచి మటన్ మామిడికాయ వండుదామని అనుకున్నానండి. ఇంకా ఇవాళ అయితే ట్రై చేశాను. కర్రీ ఎలా వచ్చిందనేది లాస్ట్లో చెప్తాను. ఇదైతే నేను ఎక్కడా చూడలేదు, నేనే ఓన్గా ట్రై చేశాను. ఇక్కడ ఆల్మోస్ట్ అయితే ఇంకైతే కుక్ అయిపోయిందండి కర్రీ. పక్కన నేను ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశాను. టైం అయితే ట్వెల్వ్ అవుతుందండి. ఇంకా నాకు ఆల్టర్నేట్గా రెండు కుక్ అయిపోతున్నాయి. ఇంకా లాస్ట్లో నేను గరం మసాలా పౌడర్ ఉంటుంది, మొన్న బిర్యానీ కోసం చేశాను కదా, అదైతే వేశాను. అసలు ఏమి వేయొద్దు అని అనుకున్నాను, స్పైసెస్ తక్కువగా వేద్దామని, కానీ వేసాను అనమాట, ఎలాగో ఉంది కదా అని. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసాను. ఇంకా ఈ కన్సిస్టెన్సీ అయితే మనకు కొంచెం చల్లబడ్డాక ఇంకా చిక్కగా అయిపోతుంది కదా అని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. ఇంకా ఇక్కడ కూర అలాగే అన్నం కూడా అయిపోయింది. ఇంకా వేడివేడిగా నేనైతే తినేస్తున్నానండి. తినేసి కొంచెంసేపు నిద్రపోదామని ఫాస్ట్గా అయితే రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇందులోనే మటన్ కర్రీ.
నార్మల్గా అయితే ఇందులో లెమన్ అలాగే ఆనియన్స్ కూడా తీసుకుంటాం, బట్ ఇందులో మామిడికాయ వేసాను కాబట్టి ఇంకా ఓన్లీ ఆనియన్స్తోనే తింటున్నాను అనమాట. కర్రీ అయితే చాలా బాగుందండి. కాకపోతే మామిడికాయ ఫ్లేవర్ తెలియడం లేదు, అంటే నేను ముందు వేసేయడం వల్ల లేకపోతే సరిపోలేదో క్వాంటిటీ తెలియలేదు, కానీ మామిడికాయ అయితే పుల్లగా అనిపించలేదు. ఈ కర్రీ పుల్లగా పుల్లగా స్పైసీగా ఉంటే బాగుంటుంది అని అనిపించింది. లేదా మసాలాలు తక్కువ వేయడం వల్ల కానీ కొంచెం స్పైస్ తక్కువగా పులుపు తక్కువగా అనిపించింది అనమాట. నెక్స్ట్ టైం ఏంటో చూసి మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను. అండ్ ఈ vlog అయితే ఇదేనండి. నచ్చితే కనుక please like, share and subscribe.